నమస్తే. మనందరం కూడా ఉగాది పంచాంగ శ్రవణం రోజున ఎక్కువగా వినేటువంటిది ఏంటి అంటే కందాయ ఫలాలు. అంటే ఏదైతే ఆదాయము, వ్యయము, రాజపూజ్యము, అవమానము అనే దీనికి సంబంధించి సో ఒక్కొక్క లిస్ట్ అనేది మనకు వస్తుంది. అంటే ఈ ఈ రాశుల వారికి ఇంత ఆదాయము, ఇంత వ్యయము, ఇలా ఇలా ఉంటుంది అనేటువంటిది కందాయ ఫలాల రూపంగా అంటాము. ఇది ఎలా చూసుకోవాలి అనేటువంటి విషయంలో చాలా మందికి ఏంటి అంటే మీ యొక్క బర్త్ డీటెయిల్స్ కనుక తెలిసినట్లయితే మీ జన్మ నక్షత్రం ఏదైతే ఉందో ఆ నక్షత్రం ఏ రాశిలో ఉందో ఆ జన్మ రాశిని బేస్ చేసుకొని చూసుకొని ఎస్ ఇంత ఆదాయము, ఇంత వ్యయము, ఇంత రాజపూజ్యము, ఇంత అవమానం ఉంది అనేసి డిక్లేర్ చేసుకుంటాము. బర్త్ డీటెయిల్స్ లేని వారికి మాత్రము మన యొక్క నామ నక్షత్రం, మన పేరు ఏదైతే ఉందో ఆ నక్షత్రం ఏ రాశి కిందికి వచ్చిందో దానిని బేస్ చేసుకొని చూసుకుంటాము. కానీ ఇది వాస్తవమేనా, అసలు దీనిని ఎలా చెక్ చేసుకోవాలి అనే దానికి సంబంధించి మనము నెక్స్ట్ వీడియోలో చూద్దాము. ఓకే, ఈ కందాయ ఫలాలని మన యొక్క జన్మ రాశి గాని నామరాశి నుండి గాని ఏదైతే చెక్ చేసుకున్నప్పుడు చూడండి, అదే పేరుతో చాలా మంది ఉంటాము. సో ఆదాయ వ్యయాలు, రాజపూజ్యం, అవమానాలు అందరికీ సేమ్ ఉంటాయి అదే రాశి వాళ్ళకి. కానీ ఆ సంవత్సరం పొడవుతా అదే విధంగా అందరికీ జరుగుతుందా అనేసి చూసుకున్నట్లయితే అలా జరగదు. అది మనందరికీ తెలిసిందే, మనం ఒప్పుకోవాల్సిన సత్యమే. అలా అని అసలు అవి లేవా, అవి తప్ప అనేటువంటిది మాత్రం కాదండి. అవి ఉన్నాయి. ఏది నిప్పు లేనిదే పొగ రాదు. దాని యొక్క పాత్ర కొంతవరకు ఉంది కాబట్టి అవి బయటకు వచ్చినాయి. కానీ పూర్తిగా అదే నిజం అనేది మాత్రం కాదు. సో దీనిని చెక్ చేసుకునేటువంటి విధానంలో ముఖ్యంగా మీ జన్మ లగ్నము అంటే మీ వ్యక్తిగత జాతకం ఏదైతే ఉందో ఆ జన్మ జాతకాన్ని పక్కన పెట్టుకోండి. మీ జన్మ లగ్నం నుండి మనము నెక్స్ట్ షార్ట్ లో ఏ ఏ భావాలు చూడాలి అనేది చెప్తాను. దాన్ని చెక్ చేసుకొని ఫాలో అవ్వండి, మనకి అందులో అక్యురేట్ ఫలితాలు వస్తాయి అని అర్థం. ఓకే, మీ వ్యక్తిగత జాతకం పక్కన పెట్టుకోండి. వ్యక్తిగత జాతకం లేకపోతే మీ ప్రశ్న లగ్నము, మీ ప్రశ్న సమయము దానిని పక్కన పెట్టుకోండి. ఆయా సంవత్సరంలో ఆదాయము అనేటువంటిది మరియు వ్యయము అనేటువంటిది మన జాతకంలో ఏ భావాల ద్వారా డిక్లేర్ అవ్వాలి అంటే వ్యయము అనేది పూర్తిగా పన్నెండవ స్థానమే. కాబట్టి మీ లగ్నం నుండి ఆ సంవత్సరం పాటు పన్నెండవ భావంలో పాపగ్రహాలు గోచారంలో ఉంటున్నాయి అన్నప్పుడు వ్యయం కాస్త ఎక్కువగా ఉంటది అనేటువంటి పాయింట్ అర్థం చేసుకోవాలి. మరి ఇక్కడ ఆదాయం కోసము పదిని మాత్రమే చూడాలా అనేటువంటి సందేహంలో మీరు ఏ ప్రొఫెషన్ లో ఉన్నారు దానిని బేస్ చేసుకొని ఆయా భావము ఎంత స్ట్రాంగ్ గా ఉంది, ఆయా భావము బాగుంటేనే కదా ఆదాయం వచ్చేది. కాబట్టి ఆ భావాన్ని ఆదాయం కోసము వ్యయం కోసం పన్నెండుని చెక్ చేసుకొని ఎగ్జాక్ట్ గా మనము ఆ సంవత్సరాన్ని ప్లాన్ చేసుకోవచ్చు. ఓకే, రాజపూజ్యము, అవమానము దీనిని అసలు ఎలా చెక్ చేసుకోవాలి అక్యురేట్ గా అనేది కనుక చూసుకుంటే సేమ్ మీ జన్మ జాతకం ఉన్నట్లయితే దానిని పక్కన పెట్టుకోండి, లేదా ప్రశ్న జాతకాన్ని పక్కన పెట్టుకోండి. మీది ఏదైతే లగ్నం అయ్యిందో దానిని చూసుకోండి. ఆ లగ్నం నుండి రాజపూజ్యము, అవమానము. రాజపూజ్యము అంతా కూడా పదవ స్థానాన్ని చెక్ చేసుకోండి, లగ్న స్థానాన్ని చెక్ చేసుకోండి. అవమానాలు అనేవి లగ్న స్థానాన్ని, ఎనిమిదవ స్థానాన్ని. కాబట్టి మీ మీ లగ్నాల నుండి ఈ సంవత్సరంలో ఈ ఉగాది తర్వాత నుండి గోచారంలో అష్టమంలో పాపగ్రహాలు సంచరిస్తున్నాయి అంటే ఈ సంవత్సరం మనకి అవమానాలు ఎక్కువ ఉన్నాయి అని, దశమ భావంలో లగ్నంలో శుభగ్రహాలు సంచరిస్తున్నాయి అంటే గౌరవం ఎక్కువ ఉందని. ఇది ఇండివిజువల్ గా అంటే మన యొక్క జస్ట్ పేరుని బట్టి ఆ రాశిని బట్టి చూసుకున్నప్పుడు ఏమవుతుంది అంటే అందరం ఉన్నా కూడా అది అక్యురేట్ రావట్లేదు. ఇది మన వ్యక్తిగత జాతకం కాబట్టి మనకి ఈ సంవత్సరం ఎలా ఉండబోతుంది ఆ రాజపూజ్యం అవమానాలని క్లారిటీగా తెలుసుకోవచ్చండి. All the best. Okay.